అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు, జాతీయ ప్రధాన కార్యదర్శి, మంత్రివర్యులు శ్రీ నారా నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. నారా లోకేష్ గారు ప్రజాసేవ చేయాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి దోహదపడుతూ ఈరోజు పనిచేస్తున్నారు. డెఫినెట్గా ఈ ఐదు సంవత్సరాల కాలంలో చెప్పుకోదగ్గ ఆర్థిక స్థితిలో మార్పులు తీసుకొస్తూ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి తప్పకుండా కృషి చేస్తారని ప్రతి ఒక్క యువతకి నమ్మకం ఉంది. వారందరి తరపున తరపున నారా లోకేష్ గారికి జన్మ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much.
Madam, recently మీరు కడప అభివృద్ధి కోసమని సీఎం చంద్రబాబు నాయుడుకు ఒక వినతి పత్రం ఇచ్చారు. దాని మీద ఏ విధంగా స్పందించారు? కడప అభివృద్ధి కోసం ఏమన్నా నిధులు కేటాయించారు?
డెఫినెట్గా కడప అభివృద్ధి అనేది మా మెయిన్ ఎజెండా అని మొదటి నుంచి చెప్తా ఉన్నాను. దాని సంబంధంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి ఈ కడపలో మనము అనుకున్న అభివృద్ధి పథకాలను తీసుకెళ్ళి ఆయన ద్వారా సంతకం పెట్టించుకొని దాని ద్వారా దానికి అప్రూవల్స్ తెచ్చుకొని పనిచేసే విధంగా పనిచేస్తున్నాము. మళ్ళా మొన్న మైదుకూరుకు వస్తే మళ్ళా మన అభివృద్ధి కార్యక్రమాలు మనకు నా నియోజకవర్గానికి ఏమి కావాలన్న దాని మీద ఒక లిస్టు తయారు చేసి ఆయనకి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అందులో షామీరియా బ్రిడ్జ్ కానీ, లా కాలేజ్ బ్రిడ్జ్ కానీ, బ్రహ్మసాగర్ నుంచి కడపకు మంచినీళ్ళు రావాల్సిన విషయం కానీ, అలాగనే ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కడపకు కావాలన్న విషయం కానీ, అలాగనే ఒక పారిశ్రామిక వాడ, ఒక ఇండస్ట్రియల్ ఎస్టేట్కి సంబంధించిన ల్యాండు నువ్వు కొత్తగా ఉత్సాహవంతమైన పారిశ్రామికవేత్తలు వాళ్ళు సొంతంగా ఒక పారిశ్రామిక రంగంలో అభివృద్ధి చెందడానికి, కడపను అభివృద్ధి చెందడానికి, కడప యువతకు ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా ముందుకు రావడానికి ల్యాండ్ అప్రూవ్ చేయమని చెప్పి దాని మీద సంబంధించి కూడా ఒక ఆయనకి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆ సందర్భంగా ఆ విధంగా పనిచేయడం జరుగుతుంది. అలాగనే లా కాలేజ్ బ్రిడ్జు, షామీరియా బ్రిడ్జ్ మీద ఆల్రెడీ మినిస్టర్ నారాయణ దగ్గర దగ్గర ఆ యొక్క అప్రూవల్స్ కోసం ఉంది. గత ప్రభుత్వం పదిసార్లు టెంకాయలు కొట్టుకొని పదిసార్లు దా విషయాన్ని రాజకీయంగా ఉపయోగించుకొని ఎలక్షన్స్లో ఓట్లు రాబట్టుకోవడానికి వాడుకున్నా కూడా ఈ యొక్క నియోజకవర్గ ప్రజలు రిజెక్ట్ చేసినారు. వాళ్ళ యొక్క తప్పిదాల ఫలితం ఏంటంటే అది జీరో ప్రోగ్రెస్ ఉండి దాన్ని అసలు అసలు టెంకాయలు కొట్టారా కానీ దానికి అగ్రిమెంట్ అయిపోయింది, టెండర్స్ అంతా అయిపోయినా కానీ దాన్ని కాంట్రాక్టర్తో పనులు మొదలుపెట్టించి ఎంతో కొంత ప్రోగ్రెస్ చేసిందంటే ఈరోజు శామీరా బ్రిడ్జ్ లెఫ్ట్ వర్క్ మనం చేసిందే వాళ్ళము. అలాంటి పనులు ఏం చేయకుండా టెంకాయలు కొట్టే వరకు మాత్రమే గత పాలకులు వాళ్ళు ఫోకస్ చేసినారు. ఒక డ్రామా వేయడానికి చూపించినారు కానీ ఈ వర్క్ అవుతుందా లేదా ఈ షామిరియా బ్రిడ్జ్ సంగతి పట్టించుకోకుండా ఒక నాటకం ఆడారు. ఈరోజు ఆ షామీరియా బ్రిడ్జ్ మనం ప్రామిస్ చేశాము, లా కాలేజ్ బ్రిడ్జ్ మనం ప్రామిస్ చేసాము, దానికి సంబంధించిన ఆ వర్కులు క్యాన్సిల్ అయితే మళ్ళీ దాన్ని రీటెండర్ జరపాలని చెప్పి దాని మీద వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అట్నే చంద్రబాబు నాయుడు గారి దగ్గర తీసుకెళ్లేసి ఆ యొక్క ప్రపోజల్స్ మీద సంతకం పెట్టించి ఇవి ఇమ్మీడియట్గా పర్సూ చేయమని చెప్పేసి ఆయన కింద డిపార్ట్మెంట్స్ పంపించడం జరిగింది. అవి ఏ డిపార్ట్మెంట్లో దాన్ని కూడా పర్సూ చేస్తున్నారు అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి గారు. ఇప్పుడు నారాయణ గారి దగ్గరకు ఉంది. డబ్బులు లేవు కదా ఎలా అంటే లేదు, ఇది మేము కడపలో ప్రామిస్ చేసినాం, ఇది చేసి తీరాల్సిందే అని చెప్పేసి ఆయనతో కొట్లాడుతున్నాము, అలుగుతున్నాము. డెఫినెట్గా వాటికి సంబంధించిన పర్మిషన్స్ తీసుకొచ్చి లా కాలేజ్ బ్రిడ్జ్ కానీ షామిరియా బ్రిడ్జ్ కానీ పని పూర్తి చేయడము మా లక్ష్యము.
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ గారి నలభై రెండవ జన్మదినం ఘనంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మధ్య కడప నగరంలో ఈరోజు ఘనంగా చేసుకుంటున్నాం. గౌరవ ఎమ్మెల్యే గారు, మిగిలిన తెలుగుదేశం పార్టీ నాయకులందరితో ఈరోజు రాష్ట్రం కోసం ఏడు నెలలుగా మంత్రిగా ఆయన చేస్తున్న సేవలు, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన చేసిన పాదయాత్ర, చిన్న వయసులో చేసిన పాదయాత్ర ఎప్పటికీ కూడా తెలుగు ప్రజల గుండెల్లో నిలిచిపోయే పాదయాత్రది. అదే సమయంలో కష్టకాలంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ఒక అక్రమ కేసులో నిర్బంధం చేసినప్పుడు ఆయన కార్యకర్తలకు ఇచ్చిన ధైర్యం, భరోసా ఎప్పటికీ కూడా మర్చిపోలేని విషయాలు. మంచి భవిష్యత్తు ఉండాలని, రాబోయే రోజుల్లో రాష్ట్రం కోసం మరిన్ని సేవలు అందించాలని, అదేవిధంగా ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్న హెచ్ఆర్డి మంత్రివర్గానికి పూర్తి స్థాయి ఇంకా అనేక రకాల సంస్థలు, పరిశ్రమలు, యువతకు ఉపాధి ఇవన్నీ కూడా కల్పించే దాంట్లో కీలక పాత్ర భవిష్యత్తులో పోషిస్తాడని, ఈరోజు దావోస్ పర్యటనలో ఉన్న ఆయన అక్కడ చేస్తున్న కృషిని కూడా ప్రతి కార్యకర్త కూడా గుర్తించ గుర్తుపెట్టుకొని ఆయనకు అన్ని రకాలుగా కూడా తెలుగు జాతి అంతా కూడా భవిష్యత్తులో ఆయనకు తోడుండే విధంగా ఉండాలని చెప్పి భగవంతుని కోరుకుంటూ ఆయనకు ఆయుర ఆరోగ్యాలు శక్తిగా ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.